కావ్య రాజు దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏమండి మీరు ఒకసారి నీకు నీ ఫోన్ నాకు ఇస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ నా ఫోన్ నీకెందుకు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు రాజు. అప్పుడు కావ్య ఉండి ఫోన్ చేసుకొని ఇస్తానండి ఇవ్వండి అనగానే నా ఫోన్ ఇవ్వను గీను ఇవ్వను, నీ ఫోన్ ఉందిగా నీ ఫోన్తో చేసుకోవచ్చుగా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదండి నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయాయి అయిపోయాయి అందుకే నీ ఫోన్ అడుగుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది కావ్య. అప్పుడు రాజు ఓహో బ్యాలెన్స్ అయిపోయాయా అన్నట్లుగా ఇంకా నీ ఫోన్లో లేవా నిజంగా లేవా అని చెప్పి తన ఫోన్ చూపిస్తూ ఉంటాడు. లేవండి నా ఫోన్లో ఉంటే నీ ఫోన్ ఎందుకు అడుగుతాను అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. అప్పుడు సరే పట్టు తీసుకో అని చెప్పేసి తన ఫోన్ అయితే ఇస్తూ ఉంటాడు. తీసుకో ఫోన్ చేసుకో అని చెప్పేసి తనకు ఫోన్ ఇవ్వగానే ఇక ఫోన్ తీసుకొని టకాటకా బయటికి అయితే వెళ్తూ ఉంటుంది కావ్య. ఇంకా రాజ్ అయితే కావ్య మీద అనుమానపడుతూ ఉంటాడు. ఇంకా కావ్య అయితే ఆ ఫోన్ తీసుకొని వెళ్ళి టకటక దాంట్లో ఉన్న నెంబర్ తీసి ఇంకా తన ఫోన్లో కొట్టుకొని ఆ ఫోన్లో నుంచి నెంబర్ అయితే అప్పుకి సెండ్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ రాజు మాత్రం రావట్లేదులే అన్నట్లుగా తను ఇక్కడే నిలబడి ఆ ఫోన్ నుంచి ఫోన్ చేసి వెంటనే ఇంకా ఫోన్ కాల్ వాళ్ళ చెల్లెకి చేస్తూ ఉంటుంది. అప్పు నీకు ఒక నెంబర్ పంపించాను చూసావా అని చెప్పి అడు అడుగుతూ ఉంటుంది. ఆ చెప్పక్క అంటే నీకు ఒక ల్యాండ్ నెంబర్ ల్యాండ్ నెంబర్ పంపించాను, అది ఎవరిది ఎక్కడుంటుంది అడ్రస్ కనుక్కొని చెప్పగలవా అనగానే ఆ కనుక్కొని ఫోన్ చేస్తానక్క అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు. అప్పు అనగానే అనగానే వెంటనే నాకు కనుక్కున్న తర్వాత చెప్పు అప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అక్క నేను కనుక్కొని ఫోన్ చేస్తానులే అని చెప్పి అప్పు కూడా తన అక్కకి చెబుతూ ఉంటుంది. సరే అని చెప్పి నేను ఉంటాను అని ఫోన్ కట్ చేసి ఇంకా ఇలా వెనక్కి తిరుగుతూ ఉంటుంది కావ్య. వెంటనే రాజ్ అయితే అక్కడ నిలబడి ఉంటాడు. ఇంకా రాజును చూసిన కావ్య అయితే అలాగే షాక్ అయిపోయి ఉండిపోతూ ఉంటుంది. ఎందుకంటే రాజ్కి కావ్య పైన అనుమానం వచ్చి తన వెనకాల ఫాలో అయ్యి వచ్చాడో ఏమో. ఇంకా తనని చూసిన కావ్య అయితే ఒక్కసారిగా నిలబడి అలాగే చూస్తూ ఉండిపోతుంది. రాజు మాత్రం ఏం మాట్లాడకుండా ఉంటాడు. మరి ఇంకా కావ్య ఏం అడగబోతుంది, రాజ్ ఇంకా ఏం సమాధానం చెప్తాడు, మరి కావ్య అలాంటి ఫోన్ నెంబర్ కనుక్కోకుండా తను ఏమైనా నిజం చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.